ఇక్కడ వరకు పెడితే సరిపోతుందా?
థర్టీ ఫైవ్ ఇచ్చారు సార్. లేదు, మళ్ళీ ఏమన్నా ఎక్స్టెండ్ థర్టీ ఫైవ్లో కూడా అవ్వదు సార్, ఫినిషింగ్ అవ్వదు.
ఇది సరిపోతుందా? అంటే షీట్స్ వేస్తావా?
లేదు సార్, స్లాబ్ సార్, permanent sir.
sir పూర్తి Building sir.
అక్కడ ఉందే స్ట్రెంత్
Thirty five lakhs ఇచ్చారు. ఉంది సార్, ఉన్నాయి సార్, columns ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
Pillars sir, pillars sir.
వెల్డింగ్ చేపిస్తాం సార్ తీసేసి.
అది ఓకే, అది ఊరికే కొట్టేస్తే పోతుంది.
ఇది బిల్డింగ్ కాదు, సరిపోతుంది సార్.
సరిపోతుందా వాళ్ళకి హాలు?
ఇక్కడ వరకు అయితే సరిపోతుంది సార్. మనకి థర్టీ ఫైవ్లో కూడా.
ముందు ఒకే హాల్ పెట్టింటుంది అంతా.
అవును సార్, ఇప్పుడు ఇక్కడ వరకు హెడ్ రూమ్ కవర్ చేస్తాం, హెడ్ రూమ్ కవర్ చేస్తాం,
దీని వరకు
Stair case వరకు
హెడ్ రూమ్ కవర్ చేస్తాం సార్.
దాన్ని కూడా ఆఫర్ చేసేస్తావా?
లేదు సార్, అమౌంట్ సరిపోతుంది సార్.
లేదు
ఎక్కడ ఇక్కడ కాన్ఫరెన్స్ ఉంటుంది, అక్కడ ఏదైనా ఆఫీస్ మీరు కూర్చోమంటే ఫస్ట్ ఇది కంప్లీట్ చేసి మళ్ళీ అది చేస్తాం.
చేసి వాడిని ఎస్టిమేట్ చేసి సీఓతో మాట్లాడతాం.
మళ్ళీ అట్లా చేస్తారు.
తక్కువ కదా
తక్కువ, చాలా తక్కువ.
ఒక ట్వంటీ ఫైవ్ ఇస్తే పూర్తి కంప్లీట్ చేస్తాం సార్. పూర్తిగా పూర్తి కంప్లీట్ చేస్తాం. థర్టీ ఫైవ్ ఇచ్చారు సార్, దాంట్లో మన ట్వంటీ ఎయిట్ ఎంత వస్తుంది సరే సార్, చేస్తాం.
మనం ఈడ దాకా కవర్ చేసినా సరిపోతుందేమో అనుకుంటున్నాను.
సరే సార్, ఫస్ట్ స్లాబ్ వేసేస్తాం సార్, ఫస్ట్ స్లాబ్ వేస్తాం సరే సార్.
ఈడ దాకా కవర్ చేసేస్తే ఈడ కావాలంటే ఏదైనా ఒక రూమ్ కూడా పెట్టుకోవచ్చు. దీన్ని ఎట్లా తీసేస్తావు కదా, తీసేసి కొద్దిగా హైట్ పెట్టి మెట్లు వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు పోతారు.
అంత తీసేస్తాం సార్, ఇది తీసేస్తాం సార్, తీసేసి.
అంతే
ఇక్కడ దాకా అయిపోతుంది అనుకుంటా. అది మళ్ళీ ఎక్స్టెన్షన్ అవకాశం పెట్టుకొని చెయ్యి.
సరే సార్, స్లాబ్ వేసేస్తాం సార్.
అంతే.
అయితే ఇక్కడ వరకు ఇంకొక ఫైవ్, ఇంకో టెన్.
ఇంకో టెన్కి ఎస్టిమేట్ చేసి ఇవ్వండి, శాంక్షన్ చేయించుకొచ్చేస్తాం అనుకున్నాం సార్. ఎయిటీ చేసాము, దాన్ని ఆపేసి సిక్స్ చేద్దాము.
ఏడు కాంపౌండ్ వాళ్ళు
మనకి
కదా, మనం ఇంకెందుకు కావాలా?
చాలు సార్,
ఏమన్నా
ఇదే కూడా సరిపోతుంది కదా.
రేపు పొద్దున్న మీటింగ్ హాల్ ఏదైనా మీటింగ్ హాల్లో మీటింగ్ పెట్టేలాగా లేదు.
ఇదే సరిపోతుంది సార్. అందుకే సార్ ఇక్కడ వరకు వేస్తే చాలు సార్. మీటింగ్ హాల్ పట్టదు సార్.
ఇప్పుడు ఇక్కడ అక్కడే లేదు మీటింగ్ హాల్ మన కింద.
వాళ్ళు వెలుగోళ్ళది లేదా?
ఆహా, వాళ్ళు ఆ మీటింగ్ హాల్నే కదా వీళ్ళు ఆక్యుపై చేసుకున్నారు.
ఇప్పుడు వెలుగోళ్ళు కూర్చోవాలంటే ఆడ కూర్చుంటారు.
లేదు లేదు, ఉంది సార్, అలాగే ఉంది ప్రస్తుతానికి.
ఆహా పూర్తిగా
ఉంది, అది చిన్నగా పార్టీషన్ చేయలేదు, దాన్ని పార్టీషన్ చేసేసినారు కదా.
లేదు, చేయలేదు సార్, చేయలే, అలాగే ఉంది.
నీ పక్క
చేయలే చేయలే.
చేయలే చేయలే చేయలేదు సార్,
మనము డిఎల్డి ఆఫీస్కి మీటింగ్ హాల్ లేదు, ఇంతవరకు లేదు.
చేసినట్లుండాలి పార్టీ, నీ పక్క చేసి
ఓన్లీ ఆఫీస్ రూమ్సే ఉన్నాయి. వెలుగు వాళ్ళది వాళ్ళే వాడు ఉపయోగించుకుంటారు. వాళ్ళది మనం టచ్ చేయలే చేయలే టచ్ చేయలే
దాన్ని డిస్టర్బ్ చేయలేదా?
చేయలేదు సార్, ఏం ముట్టుకోలేదు
అంటే
టచ్ చేయలే.
సార్.
అట్లయితే అది సరిపోతుంది.
ఎన్ఆర్ఈజీఎస్ తీసుకున్నట్టున్నారు
ఎన్ఆర్ఈస్ మాత్రమే తీసుకున్నాం,
అది అలాగే ఉంది సార్,
పార్ట్
ఈ పార్ట్ తీసుకున్నాం.
వీటి నుంచి ఇటు తీసుకున్నారు, అది పెద్ద బిల్డింగ్ అట్లే ఉంది.
అంతే, అటే ఉంది సార్.
అట్లే ఉంది సార్, అలాగే ఉంది సార్.
పూర్తిగా వాళ్ళే వాడుతున్నారు దాన్ని, వెలుగు వాళ్ళే.
మనకేం దాన్నే కూడా వాడచ్చు, వాడకూడదేమే?
ఎట్లా ఇచ్చినారు శాంక్షన్ ఇచ్చినారు
వాడదు సార్ అది.
రేపు రోజు మీటింగ్ పెడతావేమే
జిల్లా పరిషత్.
అన్నా?
వాళ్ళకి ఏదో సార్, పైన ఆఫీసులు నీట్గా ఉంటాయి
పైన చేస్తాం మేము.
మనకి ఇది బా ఇది బాగుంటుంది.
సార్, పైన పెట్టేస్తే. కింద అట్లే ఉండిపోతే కూడా డిస్టర్బెన్స్ ఉండదు సార్.
అదే పైనే ఉంటాం మేలే.
మస్తుగా సరిపోతుంది లేకపోతే. నేను ఇంకా వెలుగు వాళ్ళకి మొత్తం లాగేసినారేమో,
లేదు లేదు సార్,
లేదు లేదు,
వాళ్ళకి లేదు కదా, వాళ్ళ కోసం అని నేను అనుకుంటా ఉన్నా. అందుకని నేను పెంచు పెంచు అంటా ఉన్నాను.
లేదు లేదు సార్, అందుకే ఇక్కడ వరకు అనుకున్నాను.
మస్తుగా సరిపోతుంది.
రోజు వచ్చి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతా ఉంటారు కదా, మాది మాది తీసుకుంటా ఉన్నారు, మాది తీసుకుంటా ఉన్నారు.
వాళ్ళు తీసుకోలేదు కదా,
తీసుకోవాలి.
తీసుకోవాలా? అప్పుడు ఈ కుటుంబ మిషన్లంతా కూడా దాంట్లోనే
దాంట్లో
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఉన్నాయి, అవి కూడా అటే ఉన్నాయి.
ఇటువైపు చేస్తున్నాం మేలు. ఇటువైపు.
ఓకేనా?
కొంచెం ఎత్తండి కెమెరా.
ఇంకా మినిస్టర్ రాలేదా?
వచ్చింది సార్, చిత్తూరు నుంచి.
స్టార్టెడా?
మోడిఫికేషన్ చేశారు సార్, అన్నీ చేశారు.
ఇవన్నీ ఒకే హాల్ ఉండింది, అన్నీ
రూములు రూములు చేసేసారు సార్, మోడిఫికేషన్ చేశారు అంతే. పాతది ఎన్ఆర్ఈజీఎస్ బిల్డింగ్ కదా అది.
తెలుసు. మే నుండి కట్టించింది కదా, ఓపెన్ చేసింది నేనే కదా.
అదే అదే అదే. రెండు చైర్లు కూర్చుని కదా, రండి సార్, రండి రండి రండి.
ఏం అందరూ నిలబడితేనే బెటర్. ఎవరు చేశారు? బాగానే చేసినట్టు కదా. అంటే ఇంక పైన మనం హాల్. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా అన్ని డిఎల్డిఓ ఆఫీసులు, అదేవిధంగా నియోజకవర్గంకు సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి ఒక పక్కా స్ట్రక్చర్ను తయారు చేయడం జరిగింది. ఒక రెవెన్యూ డివిజన్ పరిధిలో ఒక అధికారిని, డిఎల్డిఓ స్థాయి అధికారిని పెట్టి ఆయన నుంచి ఏదైతే ఈరోజు మనకు సచివాలయాలు ఉన్నాయో, సచివాలయంలో పనిచేసేటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సక్రమంగా విధులు పనిచేయించుకోవడానికి కానీ, సచివాలయాల ద్వారా చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన పర్యవేక్షణ కానీ, అవిని ప్రజలకు అందించడానికి ఇంకా త్వరితగతిన ప్రజల అవసరాలను ఏ విధంగా చేయాలా, ఇంకా ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లాలా, డైరెక్ట్గా ప్రజలతో సచివాలయాల ద్వారా మరి అదేవిధంగా ఒక రెవెన్యూ డివిజన్ స్థాయిలో సంబంధాలు పెట్టుకొని చేసేటువంటి ఒక ఆఫీస్ను ఈరోజు మనం పలమనేరులో మన రెవెన్యూ డివిజన్లో ఇక్కడ మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఈ యొక్క రెవెన్యూ డివిజన్లో ఉండేటువంటి సచివాలయాలు కానీ, మండల పరిషత్తుల ద్వారా ఏదైతే కొత్తగా ఈరోజు డిప్యూటీ ఎంపీడీఓలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళను కూడా విధులు బాధ్యతలు ఇచ్చి ఇక్కడ ఒక డిఎల్డిఓ స్థాయి అధికారిని నియమించి ఆయన పర్యవేక్షణలో అటు మండల పరిషత్తులు, సచివాలయాలు అన్నీ కూడా గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సచివాలయాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్రామ పంచాయతీల కంట్రోల్లోనే ఉన్నాయి. ఆ సచివాలయాలు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి పాలనా వ్యవహారాలన్నీ కూడా వాటి ద్వారా చేయడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలను పారదర్శకంగా ప్రజలకు చేరవేయడానికి ఈ యొక్క వ్యవస్థను కొత్తగా కూడా తీసుకురావడం జరిగింది. ఈ వ్యవస్థ ద్వారా రేపు రాబోయే కాలంలో ప్రజలకు మంచి జరుగుతుంది. ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
చూసుకుని చాలా సేపు ఇది అయ్యే పని కదా అని వచ్చేసి.
చేద్దాం సార్.
లేదంటే చేయకుండా పోతే బాగుంటుంది.
జస్ట్ ఇంటరాక్షన్, మీటింగ్ ఏం లేదు సార్.
మీటింగ్ ఏం లేదు కదా.
కొత్త వాళ్ళు అంతా వచ్చారు కదా. ఈయన రమణ అని, వీళ్ళిద్దరూ మనకున్నారు సార్, మన ఆఫీస్ ఉన్నారు.
అంతే.
ఆ, అంతే సార్. ఏపీడీ గారు మన ఆ, కూడా ఇక్కడే సార్.
ఆమె కూడా ఇక్కడేనా?
ఈ ఆఫీస్లో మొత్తం ముగ్గురు సార్.
మొత్తం మీరు కూడా దీని కిందకే కదమ్మా?
డిఎల్డిఓ, డిఎల్పిఓ, ఏపీడి, ఈ ముగ్గురు కూడా.
డిఎల్పిఓ ఎవరు?
డిఎల్పిఓ నేనే సార్, నేనే.
డిఎల్డిఓ
ఒరిజినల్గా D L D O looking after D L P O also అనమాట. మేము ముగ్గురు ఇక్కడ ఉంటాం. ఏపీడి ఇచ్చారు బాబు. అంటే ఫస్ట్ ఈయన సుధాకర్ సార్, ఇప్పుడు పుంగనూరు.
ఇప్పుడు ఎంపీడీఓస్ అందరూ జాయిన్ అయినారు. అతను పుంగనూరులో ఉన్నాడు కదా సుధాకర్. మీరు పుంగనూరు కూడా వస్తుందా మనకు? రాదు కదా.
అవును సార్, ఆ డివిజనే సార్, ఈ డివిజన్లోకి వస్తుంది.
అంటే ఇంక రెండు రోజులు ఈ నెల.
ఆ, ఆ, నెలాఖరు వరకు. ఒక్కొక్కరు రండమ్మా. మీరు గంగవరం, పలమనేర్, పలమనేర్ యుగంధర్, సోమన్ దా.
గంగవరం తెలుసు. సోమలా చదువుమా?
అయిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చాను. చదువు సార్. వీకోట మా సుజాత, బైరెడ్డిపల్లి ఒకటి వేకెన్సీ. చౌడేపల్లి
చౌడేపల్లి
ఏమో సుజాత.
మీ కోట
ఆ. బంగారు పని వచ్చారా?
బంగారుపాలెం కూడా మన రెవెన్యూ డివిజనే కదా, అది పర్మనెంట్గా ఉంటుందిలే మీకు, అదేం పోదు.
ఆ, అమ్మ, ఆ, మన రెవెన్యూ డివిజనే. గంగవరం సురేష్ గారు.
అయిపోయిన వాళ్ళు జరుపుకోండి సార్, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
ఇప్పుడు సురేష్. పెద్ద పంజాని బాలాజీ గారికి వస్తుంది. చౌడేపల్లి
పెద్ద పంజాన్ ఖాళీ ఉందా ఈ డిప్యూటీ?
లేదు సార్, జాయిన్ అయిపోయారు సార్. ఒక బైరెడ్డిపల్లి ఖాళీ ఉంది సార్.
ఎవరా ముస్లిం
అవును సార్, భాష సార్, చౌడేపల్లి సార్.
ముస్లిం భాషనా భార్య?
భాష చౌడేపల్లి సెక్రటరీ.
ఆ, మీరు.